Hello guys, welcome back to my channel Yanshikaram official. ఇవాళ మనం ఎర్రపప్పుతో పొడిపప్పు చేద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
ఎర్రపప్పు ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొడిపప్పు ఎలా చేసుకోవాలో. ఆ ప్యాన్ పెట్టుకొని జీలకర్ర ఆవాలు వేయించుకోవాలి. అవి వేగాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేగాక ఎల్లిపాయలు ఎల్లిపాయలు కూడా వేసుకోవాలన్నమాట. అవన్నీ వేగాక ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించు వేసుకొని వేయించుకోవాలి. అలానే కొంచెం పసుపు వేసి కలిపేయండి రెండింటిని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక టమాటా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు కూడా కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా మనం కడిగి పెట్టుకున్న ఎర్రపప్పు వేసేసుకోవాలన్నమాట. నేనైతే వాటర్ తీసేసాను ఇక్కడ కొన్ని, మళ్ళీ వాటర్ ఎలాగైనా పోస్తానని కొంచెం పప్పు ఫ్రై అయ్యాక వాటర్ పోస్తాను. అంతలో క్యాప్ పెట్టేసుకొని కాసేపు ఫ్రై చేద్దాం. పప్పు కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని వాటర్ పోసుకోండి. మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ పోసుకోండి, ఎక్కువ పోసుకోకండి. కొన్ని పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని క్యాప్ పెట్టి కాసేపు ఉడకనివ్వండి. ఇంకా అంతే, మన పొడి పప్పు రెడీ అయిపోయింది. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.